ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 49వ అధ్యాయం. నామధారకుడు ఈ లీలలు విని పులకించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకొని, మహాత్మా, శ్రీగురుని లీలలు వింటుంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని రూఢి అవుతున్నది. కానీ ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఈయన ఈ సంగమ క్షేత్రాన్నే తమ నివాసంగా ఎందుకు ఎన్నుకున్నారో తెలియటం లేదు. ఈ క్షేత్రం యొక్క విశేషమేంటో వివరించండి అని కోరాడు. అప్పుడు ఆ యోగి ఇలా చెప్పసాగారు. నాయన, ఒక అశ్విని మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వ ప్రవాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు. ఆనాడు శ్రీగురుడు తన శిష్యులందరినీ పిలిచి, మనం ఈనాడు త్రిస్థల యాత్ర చేసి వద్దాము అన్నారు. అప్పుడు భక్తులు, స్వామి, అలా అయితే మేము ఈ యాత్రకు కావలసిన పదార్థాలన్నీ మూటగట్టుకుని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకొని వస్తాము అన్నారు. అప్పుడు ఆయన ఆ మాటలు విని, అవన్నీ ఎందుకు, త్రిస్థలి మనకు దగ్గరలోనే ఉంది, ఎట్టి సన్నాహాలు అవసరం లేదు, మీరు మీ మీ కుటుంబాలతో సహా మాతో రండి అని ఆదేశించారు. వెంటనే వారందరూ ఆయనతో కూడా సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి, ఈ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైన మహత్యం కలది. ఇచ్చట షట్కుల తీర్థాన్ని మించినది వేరొకటి లేదు. ఇది ప్రయాగను కూడా మించింది. ఈ భీమా అమరజ సంగమము గంగా యమున సంగమం కంటే ఎక్కువ పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయటం వలన కలిగే పుణ్యము ఇంతింత అని చెప్పనలవి కాదు. ఇచ్చట ఉత్తరవాహినిలో చేసిన స్నానం ఇంకా పుణ్యప్రదము. ఇక్కడ పవిత్రమైన తీర్థాలు 8 ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క దానిని గూర్చి ఎంతని చెప్పగలము అన్నారు. అప్పుడు ఒక భక్తుడు, స్వామి, ఇచ్చట నదికి అమరజ అనే పేరు ఎలా వచ్చింది, అది ఎలా ఏర్పడిందో సెలవియ్యండి అన్నారు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. పూర్వము ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది. అందులో జలంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు. అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుణ్ణి దర్శించి, మహాదేవా, ఈ యుద్ధంలో దేవతలకి ఓటమి తప్పనట్టున్నది. అదేమి చిత్రమో కానీ రాక్షసుల దేహాల నుండి కారిన రక్తపు చుక్కల నుంచి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాలలోని దేవతలను సంహరిస్తున్నారు. వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. కానీ ఇంద్రుడు ప్రార్థించిన తర్వాత యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించటానికి అమృతభాండం ప్రసాదించాడు. వెంటనే ఇంద్రుడు అది తీసుకుని వెళ్ళి చనిపోయిన దేవతల మీద చల్లగానే వాళ్ళందరూ జీవించారు. చివరకు ఆ పాత్రలో మిగిలిన అమృతము కొద్దిగా భూమి మీద పడింది. అదే ఈ నది రూపంలో ప్రవహిస్తుంది. అందుకే దీనికి అమరజ అనే పేరు వచ్చింది. అందువల్లనే సంజీవిని వంటి ఆ నీరు సర్వపాపాలను నశింపజేయగలదు. ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు. ఇది అన్ని బాధలను, వ్యాధులను, బ్రహ్మహత్యాది పాపాలను తొలగించటంలో త్రివేణి సంగమంతో సమానమైనది. ఈ సంగమంలో వైశాఖ కార్తీక మార్గమాసాలలో యథావిధిగా ఉదయకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖము, అటుపైన మోక్షము కలుగుతాయి. అందుకు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ, సంక్రమణ పర్వదినాలలోనూ, ఏకాదశి మొదలైన తిథులలోనూ ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన పుణ్యం వస్తుంది. నిత్యము ఇందులో స్నానం చేస్తే పూర్ణాయుష్మంతులవుతారు. ఈ అశ్వత్థ వృక్షం దగ్గరున్న మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి. భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలిప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది. కారణము మేమందులో ఎప్పుడూ ఉంటాము. అట్టి ఈ కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి. శ్రీశైలంలో మల్లికార్జున వలె ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కరించి తర్వాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా 3 ప్రదక్షిణాలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృషణాలు సృజించి కొమ్ములపై బొటనవేలు చూపుడు వేలు ఆనించి వాటి మధ్య నుంచి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే అభీష్టాలన్నీ నెరవేరుతాయి. ఇక ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థము సాక్షాత్తు వారణాసి. అది నాగేశ్వరం అనే గ్రామం నుండి ప్రవహించింది. దీనిని గురించి ఒక పురాణోపాఖ్యానము ఉన్నది.